ఎవడ్రా నువ్వు? నిన్నే అడిగేది. నీ పక్క నుండి ఆ సోమేర్లు ఎక్కడ్రా? నన్నే పోలీసులకు పట్టిస్తావురా? భువన నా కోసం పుట్టింది. ఎంతో మందిని అనుభవించాను. నేనే గనక తలుచుకుంటే తను ఎప్పుడూ రేప్ చేసేవాడిని. చేయలేదే. ఏ అద్దిరా మనసంటే. దాన్ని ఇప్పుడు నువ్వు లేపకెళ్ళాలని చూస్తున్నావా? రేయ్ చెప్పరా, చెప్పరా.
వద్దు రాణా, ఓర్పు కూడా ఒక హద్దు ఉంటుంది. చెప్పేది విను. వెళ్ళిపో.
రేయ్ చాలా పెద్ద మాట అన్నావురా.
సారీ రాణా, ఇది బయాలజికల్ బ్యాలెన్స్. నువ్వు తాచుపామువి, నిన్ను ఇంట్లోకి రానివ్వకూడదు. భువనాకి ఎవరు లేరనుకోకు.
ఇప్పుడు నా పరిస్థితి ఏం బాగోలేదు మహి. మనసు బాధగా ఉంది మహి. ప్రస్తుతానికి నాకు రెండే రెండు కోరికలు. ఒకటి, చేతి నిండా సంపాదించడం. అంతకంటే ముఖ్యమైంది నీతో కలిసి సంతోషంగా జీవించటం. వాళ్ళు లేకపోయినా పర్వాలేదు మహి, నువ్వు నా తోడుంటే చాలు.
దరిద్ర మొహం నువ్వును, ఈ జన్మలో బాగుపడవు. ముందు నా చెయ్యదులు.
ముందు నా చెయ్యదలరా. దేవుడయ్యా కూడా కలలు కంటావేరా ఎర్రి బాగులోడా అని.
సారీరా.
సర్లేరా, మా ఇంట్లో వాళ్ళకేమో తలా తోక తెలవదు, మీ ఇంట్లో వాళ్ళేమో నిన్ను మనిషిగానే చూడలేదు. తిరిగే రోట్లో పడ్డ బల్లిలా నా మనసు నలిగిపోయింది. వాళ్ళు అక్కడే చంపేయాల్సిందేమో.
చంపి మనం ఎవరో తెలుసుంటే వాళ్ళు మన కాళ్ళ మీద పడుండేవాళ్ళు. తెలియకుండానే మన బలం చూపించాలి.
చూపిద్దాంగానే ఇప్పుడు ఏం చేద్దాంరా?
రే, మన దగ్గరుందే ఆ జీ బాక్స్లో ఒక లాక్ ఉంది.
ఏం లాకరా?
దీనికొచ్చే మెసేజ్లన్నిటికీ ఒరిజినల్ దేవుడు రిప్లై పంపేవాడేమో. మనం ఎలా ఓవర్ యాక్షన్ చేస్తే దొరికిపోతామో అలాగే ఓవర్ సైలెంట్గా ఉన్న పట్టుబడే అవకాశం ఉంది.
మరో మాట లేకుండా స్విచ్ ఆఫ్ చేస్తే
నిన్ను మొద్దెదవా.
Excuse me, what would you like?
నువ్వా? ఏంటయ్యా గెట్టప్పే మారింది, నెత్తి మీద కూలింగ్ గ్లాసు.
ఎవర్రా సారికి శని పట్టినట్టుంది.
ఏ అటు చూడు. ఏ కూలింగ్ గ్లాసును మొత్తంగా తమరే కాంట్రాక్ట్ తీసుకున్నారా?
నోనో, నేను దీన్ని లీజుకి తీసుకున్నాను. గెట్టప్ మాత్రం అదిరిందయ్యా.
జీవితం ఒక చక్రం రా. నేను పైకి ఎలా వచ్చానో నువ్వు అలా కిందకు పోతావు.
నేనెందుకు కిందకు పోతాను రా?
మంచి బలుపు మీద ఉన్నావు. తోపుడు బండి అయితే కాస్త ఒళ్ళైనా తగ్గేది.
చెప్పుతో కొడతాను, అది చెప్పడానికి నువ్వెవడరా?
నువ్వు రోజు దండం పెట్టే దేవుణ్ణి రా నా టెంకాయ్.
ఇక ఒళ్ళు అదే తగ్గుద్దిలే.
Good morning manager. Manager manager sir, ఏమైంది?
రండి సార్. దేవుడు దయలేని వాడు సార్, నన్ను పట్టుకుని హింసిస్తున్నాడు. నాకు ఒకే ఒక కూతురు, పిచ్చి పిల్లకి నేనంటే ఎంతో ప్రేమ. వేటపాలెంలో సంబంధం చూసి చేశాను. పాపం అల్లుడు మంచివాడే. ఏ గొడవ జరిగిందో ఏమో, నాలుగు రోజుల ముందు నా బిడ్డని ఇంటికి పంపించేశాడు సార్. ఫోన్లో అది ఒకటే ఏడు, తట్టుకోలేకపోయాను సార్.
ముందు మీరు ఏడు పాపండి, ఏడు పాపండి. ఇప్పుడు నేను ఒక మాట చెప్పనా?
చెప్పండి.
మీరు రోజు దండం పెట్టే బుద్ధుడు యాక్సెప్ట్ the pain అన్నారు. దాని అర్థం తెలుసా మీకు?
రావి చెట్టు పూలు పెట్టమని అర్థం అట ప్రభు చెప్పాడు. నేను రోజు పెడుతున్నాను సార్.
<laughs> వాడి తలకాయ వాడు లూసు. ఇప్పుడు యాక్సెప్ట్ the pain అంటే నొప్పిని స్వీకరించు అని అర్థం. అదే జీవితం.
ఏమిటి సార్ అర్థం లేకుండా నొప్పిని ఎందుకు భరించాలి?
<laughs> చెప్తాను వినండి. మీరు మీ ఊళ్ళో రోజు జిమ్కి పోయేవాడు ఉన్నారుగా?
అవును
ఏ మీ యాక్షన్ హీరో అర్నాల్డ్ కూడా జిమ్కి వెళ్ళేవాడుగా?
అవును.
జిమ్లో ఏం చెప్పారు?
ఏం చెప్పారు?
మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఈ కండలు నొప్పుడుతాయిగా?
అవును.
నొప్పి వస్తే ఆ కండలు గట్టిగా బలంగా ఉంటాయనే కదా అర్థం. ఆ నొప్పి వల్ల కదా కండలు గట్టిగా ఉన్నాయని మీకు తెలిసేది. అదే విధంగా నొప్పి ఉంటేనే కదా జీవితాన్ని అర్థం చేసుకోగలుగుతాం. ఇలా చూడండి, మీ అల్లుడు మీ అమ్మాయిల ఎడబాటు వాళ్ళకి ఒకరి మీద ఒకరికున్న ప్రేమని పెంచుతుంది. జీవితం ఆనందంగా ఉంటుంది. సమస్యలు లేని జీవితాలే శపించబడ్డ జీవితాలు. మీ ప్రశాంతంగా ఉన్న బుద్ధుడు, యాక్షన్ హీరో అర్నాల్డ్ గారు ఒకే విషయాన్ని చెప్తున్నారు, నొప్పిని స్వీకరిస్తే సుఖంగా ఉండొచ్చని. <laughs>
రేయ్, సరదాగా భూకంపం తెప్పించి తమాషా చూద్దామా?
ఎందుకురా దానికో సహాయక బృందాన్ని పెట్టి వసూలైన నిధి మొత్తం ఒక్క బృందం దోచుకుపోవడానికా? పెద్ద చెప్పొచ్చు. రే, మన రేంజ్ ఏంటి? ఇంకా జామెట్రీ బాక్స్ వదలవా?
రేయ్, నీకే వచ్చిందిరా చాబా సుందరేసు, మాట్లాడతావా?
చెప్పండి చావా, ఎలా ఉన్నారు?
Yeah excellent. మీకు ట్రీట్ ఇవ్వాలే.
ట్రీటా? ఇప్పుడెందుకు?
ఓ హెలికాప్టర్ కొన్నాను అందుకని.
హెలికాప్టరా?
న్యూ మోడల్, సెకండ్ హ్యాండ్ లో వచ్చింది, కొని పారేశాను.
నేను చెప్పిన చోటుకి మీరు కొంచెం వస్తారా?
Raju, I have some important job.
అరే రండి సుందరేశన్ గారు, మేము ఒక రౌండ్ వేసినట్టు ఉంటుందిగా.
<laughs> Okay, only for you. I will be there within two minutes.
బలేవండి అంటూ ఒక గొర్రె తనంతట తనే వస్తుంది. హాయ్ సుందరేశన్ గారు,
Hi రా. హాయ్ రాజు.
ఎలా ఉన్నారు సార్?
Hi Muthu, ఎలా ఉంది?
hi hi,
అద్భుతంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉంది. దీనికి డీజిల్ వాడుతున్నావా పెట్రోల్ వాడుతున్నావా?
గ్యాస్ సిలిండర్ వాడుతున్నాను, ఎందుకంటే అదే ఎక్కువ మైలేజ్ ఇస్తుంది.
ఓ ఓహో సరే, నువ్వు దిగి ఐదు నిమిషాలైంది అని చూసా. ఆ డ్రైవర్ ఇంతవరకు బండి ఇంజిన్ ఆఫ్ చేయలే. అదే కనుక మనూరు చిన్న పిల్లకాయలనే చూసి నువ్వు పనిలో పెట్టుంటే మనం చెప్పిన మాట ఇన్ని పడుంటారుగా.
రే ముత్తు, ఇదేమన్నా షేర్ ఆటో నడపడం అనుకున్నావా? ఇది నడపాలంటే ఏరోనాటిక్స్ స్పెషల్ కోర్స్ చదవాలి.
సరే సరే,
అయ్యయ్యయ్యయ్యయ్యో, ఎరా మీరు ఇంకా ఎదగలేదా?
మీరు చాలా ఎదిగిపోయారు సార్. హెలికాప్టర్ కి నిమ్మకాయ ఎలాడదీశారు. మిస్టర్ సుందరేశన్, మమ్మల్ని ఓ రౌండ్ తిప్పండి, అలాగే మీ ఆఫీసు చూపించండి.
అంత ఆశపడుతున్నా కదా, తీసుకుపోవా.
తీసుకుపోతా, కానీ మధ్యలో ఆపి పానీపూరి ఇప్పించమని నన్ను టార్చర్ పెట్టకూడదు.
చా చా చా. ఒరే రాజు రాజు రాజు, ఆ చెరువు పేరేందిరా?
నెట్టెలా ఉన్నావే? చెరు బంగాళాఖాతం. ఓ పెద్ద చెరువే.
రోడ్లో తోలే వాడే ఆడిస్తూ ఆడిస్తూ తోలుతుంటే నువ్వు కూడానా? అందుకే ముందు డ్రైవర్ని తీసేసి మనూరోని పెట్టమంటే.
ఇదే నేను వర్క్ చేసే ఆఫీస్. ఎలా ఉంది?
ఓ చాలా పెద్దది.
రండి చూపిస్తా.
మన కొలయాసిస్ బాగా పెర్ఫామ్ చేస్తోంది. యుఎస్ నుంచి కూడా చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. We are now entering the big league.
Thank you.
ఇంకా ఏమైనా అడగాలనుకుంటున్నారా? ఎనీబడి?
సార్, సార్ ఇక్కడ.
Yeah please.
Sir, నా పేరు రాజు, నేను ఈ కంపెనీ స్టాఫ్ కాదు.
నా ఫ్రెండ్తో గెస్ట్గా వచ్చాను. ఓ క్వశ్చన్ అడగొచ్చా మిమ్మల్ని?
అడగండి సార్.
నేను మిడిల్ క్లాస్లో పుట్టినవాడిని. నా ఫ్రెండ్ మీ స్టాఫ్ సుందరేశన్, వాడు మిడిల్ క్లాస్లో పుట్టినవాడే. మేమిద్దరం కలిసి చదువుకున్నాం. నేను బీబీఏ, వాడు బీఎస్సీ కంప్యూటర్ సైన్స్. నేను ఇంకా నాలుగు వేల జీతంతోనే నెట్టుకొస్తున్నాను. వీడేమో ఎనభై ఐదు వేలు తీసుకుంటున్నాడు. కొత్తగా హెలికాప్టర్ కూడా కొన్నాడు. ఒకే దేశంలో ఈ హెచ్చుతగ్గులకి కారణం ఏమిటి? ఇది కరెక్టా?
కారణం కంప్యూటర్ గురించి తెలుసుకోకపోవటం మీ తప్పు. కంప్యూటర్ గురించి తెలుసుకోవటం మా బలం. ఇది మా అర్హతకి తగిన బహుమతి.
డీప్ గా ఆలోచించకుండా చీప్ గా సమాధానం చెప్పావు కదరా. దేశం కోసం ప్రాణత్యాగం చేసే మిలిటరీ వాడికి కూడా లేదు కదరా ఇంత జీతం. రేయ్, ఇప్పుడు చూపించండి రా మీ తెలివితేటలు గొట్టంగాళ్ళారా. అందరూ గుంపుగా పోయి ఏ గుడి ముందో కూర్చోండి. అర్హతకు తగిన బహుమతట.
ఏం కావేరి, బాగుపరిచి మెస్సు మొదలు పెట్టినాక బాగా పోతుందని చెప్పారే.
నువ్వా ఒకసారి రమ్మన్నా రావాయే.
వస్తే పోయే, ఉల్లిపాయ దోశ చాలా బాగుంటుందన్న మనముడు చెప్పాడు. కొత్త అంటే చాలు జనం ఎగబడతారనుకో. ఏదో ఆ మనిషి వచ్చాక అంతా చక్కగా జరుగుతోంది.
అంతా ఆ దేవుడి ఆశీర్వాదమమ్మా.
కష్టపడలా. నేను ఒక చిన్న విషయం చెప్పనా?
చెప్పమ్మా.
తల్లి బిడ్డ మీరిద్దరూ ఒంటరిగా పడుంటున్నారు. అతను మంచి కుటుంబానికి చెందిన వాళ్లాగే ఉన్నాడు. మన భువనాన్ని అబ్బాయికిచ్చి పెళ్లి చేసావే అనుకో, చిలకా గోరింకల్లాగా అండగా నీ కళ్ళ ముందే ఉంటారు కదా. ఏదో నా మనసుకు తోచింది నేను చెప్పాను, అపార్థం చేసుకోకే. వస్తా కావేరి.
అయ్యో అయ్యో.
అవును సార్, అవును, జానాపేటలోనే ఒక పెద్ద సైజు నక్కుందట. మొత్తం పన్నెండు మంది వెళ్తున్నాం సార్. ఓకే సార్, చూసి చెప్తాను సార్.